Hello everyone, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి నల్లపూసల కలెక్షన్ అండి, షార్ట్ అనమాట. So eight to ten grams of వెయిట్లో మనకి ఈ నల్లపూసల కలెక్షన్ అనేది వచ్చేస్తుంది. సో మీరు ఎవరైనా చేయించుకోవాలి అనుకుంటే తప్పకుండా స్క్రీన్ షాట్ అనేది తీసుకుని మీకు తెలిసిన ఏ గోల్డ్ షాప్లో అయినా సరే కస్టమైజేషన్ అనేది చేయించుకోవచ్చు. లేదు అనుకుంటే పెద్ద షాపులలోకి వెళ్ళినప్పుడు కూడా మనకి మోడల్ కావాలి అంటే వాళ్ళు ఈజీగా ఐడెంటిఫై చేసి ఇవ్వగలగడానికి బాగుంటుందండి. మన దగ్గర ఒక పిక్చర్ అనేది ఉంటే మనకు నచ్చిన ఐటెం మనకి అక్కడ వెతుకుతున్నంతసేపు దొరకదనమాట. సో ఇలాంటి వీడియోస్ చూసినప్పుడు మీకు ఏదైనా ఐటెం నచ్చిందనుకోండి, టక్కున స్క్రీన్ షాట్ అనేది తీసుకుని మన దగ్గర ఉన్నట్లయితే చేయించుకోవాలి అనుకునే వాళ్ళు మాత్ర మాత్రానికే చెప్తున్నానండి. అంటే ఎప్పుడో చేయించుకోవాలి, ఇప్పుడు నా మన దగ్గర పిక్ ఉండాలనేది ఏం లేదు. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీరు ఎప్పుడు ఏ కలెక్షన్ కావాలన్నా ప్లేలిస్ట్లోకి వెళ్ళి ఒకసారి బ్లాక్ బీట్ కలెక్షన్ అని ఉంటుంది. అంటే ఏ టైప్ ఆఫ్ మోడల్కి ఆ టైప్ ఆఫ్ ప్లేలిస్ట్ అనేది ఒకటి నేను సెట్ చేసి పెట్టాను. మీకు ఇయర్ రింగ్స్ కావాలంటే ear rings, long హారమ్స్, necklaces collections అని నేను వేటికి వాటికి సపరేట్గా ప్లేలిస్ట్ అనేది సెట్ చేశానండి. సో వాటిల్లోకి వెళ్ళి మీకు ఏ టైప్ ఆఫ్ మోడల్స్ కావాలనో దానిలోకి వెళ్ళి క్లిక్ చేశారంటే మీకు నెంబర్ ఆఫ్ వీడియోస్ అనేది ఓపెన్ అవుతాయి. మీకు నచ్చిన ఐటమ్ ఏదన్నా ఉంటే స్క్రీన్ షాట్ అనేది తీసుకుని మీకు తెలిసిన ఏ గోల్డ్ షాప్లో అయినా సరే కస్టమైజేషన్ అనేది చేయించుకోవచ్చు. సో ఇక్కడ కొన్ని ఓన్లీ చైన్ మోడల్స్ కూడా ఉన్నాయండి. పెండెంట్స్ మన ఇష్టం, ఎలాగైనా చేయించుకోవచ్చు, ఎలాగైనా వేసుకోవచ్చు కూడా. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంది. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఏ మోడల్స్ కావాలి, ఎందులో మోడల్స్ కావాలి అనేది నా కామెంట్ సెక్షన్లో చెప్తే నేను షూర్గా వీడియో అనేది షేర్ చేస్తాను. Okay friends, bye, take care.